ఏమ్మా పెద్ద కోడల, చాలా గిఫ్ట్లు వచ్చినట్టున్నాయి నీకు.
అవునత్తమ్మా, 500కు పైగా వచ్చాయి అత్తమ్మా.
చిన్న కోడలు కన్నా వచ్చినట్లేవే గిఫ్ట్లు.
ఎందుకత్తమ్మా తనతో అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు అది నా మీద కోపం పెంచుకుంటది.
ఇప్పుడు నీ మీద కోపం లేదనుకుంటున్నావా ఏంది? ఈ భూమి మీద నీ చెల్లే నీకు పెద్ద శత్రువా. చెడుగా ఆలోచిస్తుంది కాబట్టి దానికి చెడు జరుగుతుంది. నువ్వు మంచిదానివి కాబట్టి నీకు మంచే జరుగుతుంది.
ఏమండి, మనం వేరు కాపురం పెట్టేద్దామండి.
ఇప్పుడు నీకు ఇక్కడ అంత కష్టమే వచ్చింది?
మా అక్కతో చిన్నప్పటి నుంచి పోటీ పడుతూనే ఉన్నాను. అదృష్టం నా వెంటే ఉండేది, నేనే గెలిచేదాన్ని. కానీ పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి కూడా మా అక్కతో పోటీలో గెలవలేదండి.
పెళ్లికి ముందు నువ్వు గెలిచింది అదృష్టంతో కాదు, మీ అక్క అంగీకారంతో. వదినమ్మ ఎంత పోటీ అయినా ఇవ్వగలదు, అలానే ఏ పోటీ అయినా గెలవగలదు. వదినమ్మ ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తుంది, అలానే ధర్మాన్ని నమ్ముకొని ఉంటది. నువ్వు చెడుని అలానే ఎలా అయినా గెలవాలని చెప్పి దుర్మార్గంగా ఆలోచిస్తావు. యాక్చువల్గా ఈ విషయానికి నేను వదినమ్మకే సపోర్ట్ చేయాలా, కానీ ఇందులో నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నీకు సపోర్ట్ చేయక తప్పట్లేదు. అక్క చెల్లెళ్ళు కలిసి పనిచేస్తే గెలుపు వాళ్ళ వెంటనే ఉంటది. కాదని పోటీ పడితే వాళ్ళ వల్ల మిగతా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి.